నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు లూలు మాల్కి అయితే వెళ్ళానండి. వెళ్ళి మునక్కాయలను తీసుకొచ్చాను. వన్ కేజీ వరకు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడే చెట్టు నుంచి కట్ చేసి తీసుకొచ్చినట్టుగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వన్ కేజీ వరకు తీసుకొచ్చానండి. ఇలా తీసుకొచ్చిన వాటిని మనము ఇలాగే పెడితే ఎక్కువ రోజులు నిల్వగా ఉండవు. వీటిని మనము బాక్స్లో సైజును చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా నేను సైజును చూసి కట్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. త్రీ మంత్స్ వరకు నాకు నిల్వగా ఉంటాయి. మనము సాంబారు, మునక్కాయ సాంబారు కానీ, మునక్కాయ రసం కానీ, మునక్కాయ టమాటా కానీ, మరి వేరే కూరగాయలల్లో కూడా మునక్కాయలను వేసుకొని వండుకుంటాం కదా. మునక్కాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలాంటి మునక్కాయలను మనము ఇంట్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకోవచ్చండి. నేనైతే ఇలా బాక్స్లో కట్ చేసుకొని పెడుతూ ఉంటాను. ఇవే కాదండి, మిగతా కూరగాయలైనా ఇలా బాక్స్లో స్టోర్ చేసి పెడుతూ ఉంటాను. నిమ్మకాయల కానుంచి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కానుంచి ప్రతి ఒక్కటి ఇలా స్టోర్ చేసి పెడతాను. టమాటా ముక్కలు, టమాటాలు ఇలా స్టోర్ చేసి పెడతాను. ఏ కూరగాయలైనా బాక్స్లలో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. నాకైతే ఎక్కువ రోజులు నిల్వగా ఉంటాయి, కూరగాయలు ఖరాబ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే ఇలా ముక్కలన్నింటినీ ఒక బాక్స్లో స్టోర్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఈ బాక్స్లో వన్ కేజీ వరకు ముక్కలు పట్టాయండి. ఇవి నాకు త్రీ మంత్స్ వరకు వస్తాయి. నేను చాలా కూరగాయలలో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ వేసి వండుతూ ఉంటాను. మునక్కాయలు చాలా మంచిది హెల్త్కి. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే, నేను చేసిన ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే వెంటనే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.